వాటర్ రిలీజ్ చేశారా?
క్లారిటీ ఇస్తాం సార్. జిల్లా వ్యాప్తంగా కూడా అందరికి కూడా కమ్యూనిటీ ఫామ్ పాయింట్స్ కూడా మనం చేస్తాం.
డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు
ట్యాంక్స్ డీసిల్టింగ్ చేయడం, అలాగే కట్టలను బలోపేతం చేయడం, ఈ వర్క్స్ కూడా థర్డ్ కేటగిరీ కింద చేస్తున్నాం. వేల పైచిలుకు శాంక్షన్స్ తీసుకొని ఇప్పటికి ఆరు వందల మూడు కంప్లీట్ చేసాం. ఇంకా పంత పంతొమ్మిది వందల నాలుగు యావరేజ్ వేజ్ అనేది లాస్ట్ ఇయర్ మనకు తక్కువగా వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం మూడు వందల ఏడు రూపాయలు యావరేజ్ వేజ్ ఫిక్స్ చేశారు. యావరేజ్ వేజ్ దానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ పని
స్వాగతం పలుకుతూ, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు జాయింట్ కలెక్టర్ గారికి, అధికారులకి, పాత్రికేయులందరికీ.
మనకు ఉపయోగం ఉంటుంది, రైతు ల్యాండ్ వేస్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని కూడా పరిశీలించవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.
Sir. కాకపోతే రైతుల పొలంలో ఇది ఉపయోగకరంగా ఉంటుంది రైతులకనే ఉద్దేశంతో మనం ఫస్ట్ అది ఎంకరేజ్ చేసాం. బట్ కమ్యూనిటీ ఫామ్ పాయింట్స్ కూడా మనకి
వస్తాయి. కాబట్టి మీరు చెప్పినటువంటి దానిలో ఇబ్బంది ఏం లేదు. పనులు కూడా చేయడానికి, మీరు పనులు చేయించడానికి మాన్యువల్ లేబర్ రావడానికి మీ స్టాఫ్ కూడా ఆర్డర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఈ రకమైనటువంటి ఉన్నాయి.
తప్పకుండా సార్, తప్పకుండా సార్. ఈరోజు
ఇవాళ కల కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మీరు ఈ ఇన్స్ట్రక్షన్ జనరల్
దగ్గర హండ్రెడ్ పర్సెంట్ గ్రామ సభ తీర్మానాలు అన్ని వర్కులు కూడా నా దగ్గర ఉన్నాయి సార్. నేను గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా
అయితే నేను కూడా ఆ ఫైల్ చూస్తాను. ఎమ్మెల్యే గారు కూడా అటువంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే మీరు ఒక లిస్ట్ ఆఫ్ వర్క్స్ కానీ మీ లెటర్ కానీ కలెక్టర్. కరువు మండలాలు అనేటువంటి దానిలో మనకి కొన్ని స్పెసిఫిక్ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్లోకి వచ్చినవి మాత్రం గవర్నమెంట్ కరువు మండలాలు ఉంటేనే పనులు ఎక్కువ వస్తాయి అనేటువంటిది ఉన్న మీకు అవసరమైన పనులు ఏమైనా ఉంటే కరువు పనులు చేయడానికి అవకాశం ఉంటుంది అందరికి కూడా. ఇది రెండవది, మీరు కాల్ కాల్ కోవడం జరిగింది. కలెక్టర్స్ కూడా ఆర్డర్స్ వస్తున్నాయి. బహుశా ఇప్పటికే స్పెసిఫిక్గా కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు.
ఎవరైనా గైడ్లైన్స్ వచ్చుంటే సరే, లేకుంటే స్పెసిఫిక్ గైడ్లైన్స్ గవర్నమెంట్ నుంచి ఇవ్వమని క్యాబినెట్ డెసిషన్ ఉంది. ఆ డెసిషన్ ప్రకారం.
జేజేఎం ప్రోగ్రామ్ రీవ్యాంపింగ్ చేశారు సార్. అందులో మనకి పాత works twenty five percent above అయినవి పదిహేను నలభై ఐదు వరకు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మేజర్గా మనకి వెస్ట్రన్ ప్రకాశంలో డ్రౌట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫేజ్ వన్లో ట్వెల్వ్ నైంటీ క్రోర్స్ డిపిఆర్స్ కూడా రిజర్వాయర్స్ నుంచే తీసుకోమన్నారు కాబట్టి ఇప్పుడు సర్వే ప్రోగ్రెస్లో ఉంది సార్. ఒక.
మా నియోజకవర్గంలో ఇంకా చాలా గ్రామాలలో పనులు మొదలు కాలేదు. ఏంటంటే ఇంకా పైనుంచి మాకు ఇంకా ఆర్డర్స్ రాలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. పక్క గ్రామానికి వచ్చినాయి, ఆ పక్క గ్రామంలో ఈ మండలం వైజ్ మీకు ఏ గ్రామంలో స్టార్ట్ కాలేదు. ఎండల కాలం అంతా అయిపోయిన తర్వాత మనం పనులు ఇచ్చినా కూడా ఉపయోగం లేదు. అందుకని చెప్పి ఇమీడియట్గా దయచేసి ఆ పనులు త్వరితగతిన ఇమీడియట్ శాంక్షన్ ఇవ్వాలని చెప్పి ఒకటి కోరుతాను. రెండవది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్లో నా తర్లుపాడు మండలంలో దగ్గర దగ్గర ముప్పై ఆరు వర్కులు మూడు కోట్ల చిల్లర గ్రాంట్ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఫండ్స్ రిలీజ్ కాక మా మండల ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే ఆర్థికంగా ఎంతో వెనుకబడ్డ బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్నటువంటి మేము అన్ని కోట్ల రూపాయల డబ్బులు సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఆగిపోతే మా ఆర్థిక పరిస్థితి ఏంటో మీరు కూడా ఒకసారి అంచనా వేయాలి. దయచేసి ఆ యొక్క అమౌంట్ రిలీజ్ అయ్యేదానికి మీరు తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. పోతే ఈ ఫామ్ పాండ్స్ ఈ ఫామ్ పాండ్స్ విషయంలో
బెనిఫిట్స్ ఉంది అని అది కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. At the same time community farm ponds కూడా ఇప్పుడు మనకు పర్మిషన్ ఇచ్చారు. అది కూడా టేకప్స్ ఆల్రెడీ ఫ్రైడే జరిగింది. ఎవ్రీ ఫ్రైడే అందరూ ఎంపీడీఓస్ సార్ ఇక్కడే ఫిజికల్ మీటింగ్ పెడుతున్నాము. అదర్వైజ్ మండే vc పెడుతున్నాం సార్. సో సో మనం కూడా ఇక్కడ నుంచి కమ్యూనిటీ ఫార్మ్స్ గురించి కూడా చెప్తాం సార్. బట్ రిక్వెస్ట్ ప్రత్యేకంగా ఇప్పుడు మన జిల్లాలో ఫార్మర్స్ ఇప్పుడు ఎమ్మెల్యే మార్కాపూర్ గారు చెప్పినట్టు ముందుకు రావట్లేదు సార్. బట్ దానికి మనకు స్టేట్ నుంచి కూడా మనకి ఇంత ఇది అది ఎక్కువ దానిపైన ఫోకస్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంది sir. So I request all the once again request all the public representatives also me level నుంచి కూడా దీనికి కోఆపరేట్ చేయండి. Because ఎక్కువ మన జిల్లాకు ఇది చాలా ఉపయోగపడుతుంది ఇండివిజువల్ ఫార్మ్ పాండ్స్.
ఎర్రగొండపాలెం నియోజకవర్గం దాదాపుగా పదిహేడు వందల నలభై ఐదు ఫామ్ పాండ్స్ని మీరు అలాట్ చేశారు, అలొకేట్ చేశారు. వీటిలో చాలా మంది లబ్ధిదారులకి ఇవి చేయలేదు. అనేక మంది కంప్లైంట్ చేస్తున్నారు మాకు రాలేదని. క్యాటిల్ షెడ్స్ కూడా దాంట్లో భాగంగా ఇవి తీసుకునేటప్పుడు కూడా ఆ స్థానిక పంచాయతీ సర్పంచ్లకు కానీ ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి వారికి ఆ షెడ్ రాకపోయినా, ఈ ఫామ్ ప్లాట్స్ రాకపోయినా ఎవరిని సంప్రదించాలి? దీనికి సంబంధించి కూడా మీరు కొంత క్లారిటీ ఇవ్వాలి. రెండవది, ఎన్ఆర్జిఎస్ కూలీలకు సంబంధించి చాలా మంది మేట్స్ని తొలగించేశారు. యాభై మంది పైచిలకు ఉన్నటువంటి వాళ్ళకి మేట్.
క్రోర్స్ అలాట్ చేయమని ఎంఎన్ఆర్జిఎస్ ఫండ్స్ అనేది వారు రిక్వెస్ట్ చేసిన తర్వాత వారు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ minister గారికి కూడా పంపించి దాన్ని పరిశీలించమని చెప్పిన తర్వాత orders have been given to the collector to whatever extent it can be given అని చెప్పిన అయింది. దాంతో కలెక్టర్ గారు ఒక ఎయిట్ క్రోర్ రూపీస్ అనేది నా తరఫున ఇచ్చేదాని కొరకు వారు అలాట్ చేయటము. I'm thankful to her also. But very unfortunate thing, for the past no six months, eleven eleven two thousand twenty four నుంచి నాలుగు మండలాల నుంచి రెజల్యూషన్ రాకపోవటం అనేది దుర్మార్గం సార్ అది. Repeatedly I had told several times, ఈ మార్కాపురం, కొనకనమిట్ల, పొదిలి, తర్లుపాడు what kind of action ఏంటంటే district administration has taken, whether this is a central government program, whether it should report to the privilege committee of in the parliament or not. ఇది ఇన్ఛార్జ్ minister గారు మీరు ఇది చాలా సీరియస్నెస్. ఇది one crore thirty lakh rupees ఎవరు చేయగలుగుతారు? ఇది ఎందుకు ఈ ప్రపోజల్ ఇవ్వటం అనేది this has come from the chief minister, honourable chief minister వస్తే ఆనరబుల్ రూరల్ డెవలప్మెంట్ minister కూడా అక్కడి నుంచి కూడా రెఫరెన్స్ వస్తే కలెక్టర్ గారు ఇచ్చారు ఇవన్నీ కూడా. ఇవి ఎంత షేమ్ఫుల్ అనేది చెప్పాలనంటే I'm senior member of parliament in this district. కానీ అన్ఫార్చునేట్ ఇక్కడ ఏంటంటే రిపీటెడ్ చెప్తున్నా కూడా వాళ్ళు ఎండిఓలు ఇవ్వనప్పుడు సాక్ చేయాలి వాళ్ళని, ఇమీడియట్ గా వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి. Why they have not given? అది ఇమీడియట్ గా సార్ ఇన్ఛార్జ్ minister గారు మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది shameful thing for honourable M P. Chief minister గారు ఎప్పుడు మీటింగ్లు ఉన్నప్పుడు ఈ మధ్య ప్లానింగ్ బోర్డు ఇది, ఈ ప్లానింగ్ బోర్డులో ఏంటంటే ఇన్ఛార్జ్ మంత్రి గారు చైర్మన్ గా ఉంటారు, ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ గా కూడా కలెక్టర్ గారు ఉంటారు, వైస్ చైర్మన్ గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉంటారు. వారి సూచనలన్నీ కూడా తీసుకెళ్లాలని మీ ముందే చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది సార్. బట్ ఇటువంటి ఏమిటనేది మీరు యాక్షన్ అనేది కూడా మీరు చూసి kindly do the justice for this sir.
ఇప్పుడు మాకు నాలుగైదు చిన్న హ్యాబిటేషన్స్ కలిపి నగర పంచాయతీ చేశారు. అక్కడ village అందరి వర్క్స్ అడుగుతున్నారు. వాళ్ళకేమో టౌన్లో ఏమో ఉపాధి ఉండదు, ఆ గ్రామాల్లోనేమో పశువులు ఉంటున్నాయి, క్యాటిల్ షెడ్కి ఎలిజిబిలిటీ రావటం లేదు, మిగతా వర్క్స్కి రావటం లేదు. అది మీరు ఏదైనా ఢిల్లీ స్థాయిలో ఈ మేజర్ నగర పంచాయతీ village
దీని దీనిలో కానీ మనం గతంలో ఇది ఇప్పుడు వచ్చింది కాదు, గత రెండు మూడు టర్ముల నుంచి కూడా మనం కేంద్ర ప్రభుత్వానికి రాస్తున్నాం. ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా ముఖ్యమంత్రులు కూడా రాసిన సందర్భాలు, కానీ అక్కడి నుంచి క్లారిటీ లేదు, వాళ్ళు ఆ క్లియరెన్స్ ఇవ్వట్లేదు. రాబోయే రోజుల్లో ఏమైనా
మండలాలు ఉంటే మూడు మండలాలు ప్రకటించారన్న.
ఇప్పుడు మాకు కంభం, బేస్తవారపేట, రాచర్ల మండలాలను ప్రకటించింది. గిద్దలూరు, కొమరోలు, అర్ధవీడు మండలాలను కరువు మండలాలుగా ప్రకటించలేదు. దాని గుండా ఏం జరుగుతుందంటే మాకు కరువు మండలాలు ప్రకటిస్తే మాకు ఈ ఉపాధి హామీ పనులు కూడా ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితి ఉంది మాకు కరువు మండలాలుగా ప్రకటిస్తే.
రెయిన్ఫాల్, డ్రై స్పెల్ అది తీసుకుంటాము. సో దాంట్లో సెలెక్ట్ అయిన మండల్స్కు second situation one two three four అని ఉండేది, అంటే వర్ష ఆధారపడి ఉన్న మండల్స్. సో అక్కడ కూడా మనము క్రాప్ కటింగ్ ఎక్సర్సైజ్ చేస్తాము. సో ఇప్పుడు రబీలో పండించిన క్రాప్స్కు సెలెక్ట్ చేసుకుంటూ క్రాప్ కటింగ్ ఎక్సర్సైజ్ చేసి దాంట్లో థర్టీ త్రీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ డ్యామేజ్ అయిన క్రాప్స్ ఆ మండల్స్, అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఫిఫ్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉన్న దానికి severely affected drought affected mandals గా, థర్టీ త్రీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉన్నదికి మోడరేట్. సో మనకు around seven mandals severe category కింద, మిగతా ఉన్న మండల్స్ మోడరేట్ కింద ఉన్నాయి. సో ఈ క్రైటీరియాని ఫాలో చేస్తూ డిక్లేర్ చేయడం జరిగింది.
ఎమ్మెల్యేస్ వాళ్ళు మాట్లాడడంలో ఏంటంటే వాళ్ళకి ఇంకా గవర్నమెంట్ లెవెల్లో వచ్చిన డైరెక్షన్ ఇంకా వాళ్ళ దాకా చేరలేదు, అందుకని ఈ సమావేశంలో అడిగే పరిస్థితి వచ్చింది. కాబట్టి స్పెసిఫిక్గా క్యాబినెట్ రిజల్యూషన్ ప్రకారం రూరల్ డెవలప్మెంట్ నుంచి ఈ ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ ఫీడర్ ఛానల్స్ కానీ ఎక్కడైతే బ్యూటిఫికేషన్స్కి ఆర్డర్స్ ఇవ్వన్నాం ఇవన్నీ కూడా డీసిల్టింగ్ ఆఫ్ కెనాల్స్ వీటన్నిటిని కూడా ఇచ్చినటువంటి డైరెక్షన్ ఒకసారి కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి అందరు ఎమ్మెల్యేస్కి ఎంపీస్కి ఆ సర్క్యులేట్ చేయండి ఆ కాపీ. వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. కన్సర్న్ ఆఫీసర్లు ఎంపీడీఓ లెవెల్లో, డిఈలు, ఈఈలు, ఇరిగేషన్ లెవెల్లో, పిఆర్ లెవెల్లో వాళ్ళు మాట్లాడతారు.
అయ్యి అవి టెండర్లు కూడా పిలిచినారు సార్. కానీ ఇప్పుడు మీరు ఇచ్చిన ఈ ఈ నోట్స్లో మళ్ళీ టెండర్స్ పిలవాలని చెప్పి ఇచ్చినట్టున్నారు. అది అది ఎందుకంటే
అదే అర్బన్ పబ్లిక్
అది ఈఏ పబ్లిక్ హెల్త్ ఉంది సార్, నెక్స్ట్ వస్తుంది ఆ సబ్జెక్ట్.
అట్లానే ఇంకోటి సార్, మన దొనకొండలో సిబిడబ్ల్యూ స్కీమ్ ఉంది మేడం, చందవరం స్కీము, అది బాగా పాతబడిన స్కీము, దాంట్లో వాటర్ కూడా స్టోరేజ్ ఉండట్లేదు. దయచేసి ఆ మండలానికి సరిపోయేట్టుగా ఒక మంచి పెద్ద చెరువు ఒకటి తీసుకొని ఒక డిపిఆర్ తయారు చేసి అన్ని గ్రామాలకు నీరు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
sir.
నీళ్లు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు వచ్చారు. వాటికి అవసరం క్యాలిక్యులేషన్ చేస్తున్నారు.
Sir
మీరు క్రింది స్థాయి నుంచే క్యాంపులో ప్రపోజల్స్ రాగానే కలెక్టర్ దగ్గర నుంచి శాంక్షన్స్ వస్తున్నాయి.
sir
ఇక్కడ ఎక్కడా రాజీ పడేది లేదు.
sir
ఇప్పుడు ఎమ్మెల్యేలు మాట్లాడిన దానిలో శాంక్షన్స్ ఇక్కడ డిలే ఉంటే మీరు ఇవాళ రివ్యూ చేసుకోండి.
sir sir
చేసుకున్నాక మన ఇన్ఛార్జ్ minister గారు చెప్పినట్లు కలెక్టర్ గారికి ఫుల్ డీటెయిల్స్ ఇచ్చి రివ్యూ చేసుకోండి.
sir
రెండో విషయం ఏంటంటే మనకి వాల్టా యాక్ట్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్, ఎక్కడైతే మనకి డిగ్ చేయకూడదని ఉందో వాటిని ప్రొహిబిటెడ్ అటువంటి మీరు కన్సిడర్ చేయండి, చూడండి, ఎగ్జామిన్ చేయండి విషయాన్ని.
సార్ సార్ అట్లే సార్.
రెండోది ఓల్డ్ బిల్స్లో కొన్ని మీరు వాస్తవాలు కూడా కొన్ని చెప్పాల్సి ఉంది.
సార్
అనుమతులు లేకుండా నీళ్లు తోలేసి బిల్లులు ఏమని అడుగుతున్నారు, దానికి ఎవరు లెక్కపోతే లేదు, ఇష్టారాజ్యంగా చేశారు.
yes sir.
మీరు అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ద్వారా మీడియా పబ్లిక్ కూడా తెలియాలి, ప్రజాప్రతినిధి కూడా తెలియాలి.
సార్
బిల్లులు రాలేదు అన్నప్పుడు అసలు ఎవరిచ్చారు శాంక్షన్, శాంక్షన్ లేకుండా ఎలా తోలేరు, వాడికి బిల్లులు అడుగుతున్నారు, వాడి కోసం యాజిటేషన్ చేస్తున్నారు. వాడికి మీ దగ్గర అకౌంట్ పుట్టి ఉందా మీ డిపార్ట్మెంట్లో ఉందా మీ దగ్గర?
అదే సార్, ఎంక్వైరీ లేదు సార్.
లేనప్పుడు మీరు ఎలా ఉంటారు వాడికి?
అదే
గతంలో చేసిన తప్పులకి ఈరోజు మనం బాధ్యత వహించలేము.
సార్.
కొండేపి ఈ కాన్స్టిట్యున్సీకి వాటర్ సోర్స్ లేని కాన్స్టిట్యున్సీ జిల్లాలో ఏదైనా ఉందంటే అది కొండేపి సార్. మాకు పూర్తిగా అసలు డ్రింకింగ్ వాటర్ కానీ ఇరిగేషన్ కానీ ఏమి వాటర్ సోర్స్ లేని కాన్స్టిట్యున్సీ సార్. మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మన ఈ వెలుగువారిపాలెం దగ్గర రామ్ తీర్థం దగ్గర నుంచి గతంలో మాకు ఒక జీరో పాయింట్ సిక్స్టీ ఎంసీ ఎలా కట్ చేశారు సార్ వాటర్. అది ఈసారి కొంచెం మీరు కనుక ఆ డిస్ట్రిబ్యూషన్ కనుక చేయగలిగితే కొంచెం కాన్స్టిట్యున్సీలో ఇరిగేషన్కి డ్రింకింగ్ వాటర్ కొంచెం ఉపయోగపడుతుంది సార్. అలాగే మర్రిపూడి మండలం బాగా వెనకబడిన మండలం సార్ ఉన్న ఆరు మండలాల్లో. దానికి సిపిఎస్ సిపిడబ్ల్యూ స్కీమ్ కింద ఒక థర్టీ ల్యాక్స్ కనుక ఇవ్వగలిగితే థర్టీ త్రీ విలేజెస్కి డ్రింకింగ్ వాటర్ మనం చేకూర్చగలుగుతాం సార్, హెల్ప్ చేయగలుగుతాం. కాబట్టి ఇది కొంచెం మీరు కన్సిడర్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
కట్టిన చోట అన్ని బస్సులు వెళ్ళవు మేడం. అంటే మన క్యాటిల్కి సంబంధించినటువంటి ప్రపోజల్స్ ప్రభుత్వానికి పంపించాము, ఇంకా అధికారికంగా మనకు రాలేదు. చాలా సమస్య ఉంది మేడం. వాస్తవంగా మార్కాపురం శాసనసభ్యులు వారు చెప్పినట్లు ఎర్రగొండపాలెం మార్కాపురం ఏరియాలో క్యాటిల్ సంబంధించినటువంటి సింగిల్ ట్రాన్స్పోర్టేషన్ ట్రిప్ ఒకటి కూడా మంజూరు కాలేదు. ఇది ప్రాబ్లం ఉంది. తర్వాత అన్ని గ్రామాల్లో గతంలో ఏం జరిగిందంటే మేడం, ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఒక కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ ఓరియంటెడ్గా ఈ పథకం సాగింది. ఇప్పుడు మాకు పెద్ద తలనొప్పి అయిపోయింది గ్రామాల్లో. పోయినసారి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఊరికి ముప్పై నలభై ట్రిప్పులు తోలారు, మీరు మూడు నాలుగు ఇస్తున్నారని చెప్పేసి గొడవ చేస్తున్నారు మేడం.
S C గారు నాగులుప్పలపాడు సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ చేరుపల్లిపాడులో eighteen విలేజెస్కి water supply చేస్తుంది.
Sir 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 sir
అది for last ten days is not working.
sir already రా
ఒక నిమిషం నేను కంప్లీట్ చేయండి.
It's not working. ఆ ఇష్యూ ఏంటిది మీ దృష్టికి వచ్చిందా? How do you
మండలానికి పోతుంది. మనకు ఒంగోలుకి వచ్చే లోపల వచ్చి పోయినసారి నూట ఇరవై మూడు కోట్లతోటి పైప్ లైన్ వేసాము.
సార్ అది అవును సార్.
వేసిన తర్వాత ఇప్పుడు రామతీర్థ నుంచి వాటర్ రాకపోవటం వల్ల ఇక్కడి నుంచి వాటర్ తీసుకుంటున్నాం.
అవును సార్.
అదేమో మనం ఒకసారి మాట్లాడాం, అది గ్రీనిష్ వాటర్ వస్తూ ఉంది, స్మెల్ వస్తూ ఉంది, దాన్ని ఎట్లా రెక్టిఫై చేయాలి? ఇప్పుడు అదే మేజర్ కంప్లైంట్స్ మనకి ఇదివరకంతా రామతీర్థ నుంచి వచ్చేటప్పుడు ఈ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ లోపు దీన్ని ఏం చేయాలనేది ఒకసారి మన కమిషనర్ గారు మీరు దాన్ని అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లో ఈ ప్రాబ్లం ఉంది, అంటే థిక్నెస్ వల్ల వాటర్ కానీ లేకపోతే ఈ గ్రీనిష్ రావడం కానీ ఇవన్నీ కూడా ప్రాబ్లం ఉంది.
సార్
రెండోది వచ్చేసి మనకి ఏదైతే ఒంగోలుకు వచ్చేసి నాలుగు వందల ఎనభై కోట్లు అమృత్ టూ శాంక్షన్ చేశారు. ఎందుకంటే అది వరకు మూడు వందల ఎనభై మూడు వందల అరవై ఉంటే దాన్ని క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా అది వరకు థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటే దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ చేసి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఇది పీపీ మోడల్లో రేపు టెండర్కి పిలవబోతున్నారు.
అవును సార్. అవును సార్.
మొత్తం మీద మనకి ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్లు ఒక ఆరు నియోజకవర్గాలకు అయ్యి శాంక్షన్ చేశారు.
అవును సార్.
రేపు అది టెండర్కి పిలుస్తారు. అదైతే మనకి డిస్ట్రిబ్యూషన్ కానీ ఈఎల్ఎస్ఆర్ కానీ ఇవన్నీ కూడా మనకి కరెక్ట్ అవుతుంది. టౌన్ అంతా కూడా పైప్ లైన్ అన్నీ కూడా మార్చుకొని ఇప్పుడు మిగతాది ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సమ్మర్లో సమ్మర్ స్టోరేజ్లో వచ్చేసి సిక్స్టీ పర్సెంటే ఉంది వాటర్.
అవును సార్.
దాదాపు త్రీ డేస్కి ఒకసారి ఇస్తున్నా కూడా మనకి సిక్స్టీ పర్సెంటే ఉంది. దాన్ని మళ్ళా మనం ఎట్లాగా రామతీర్థం నుంచి వస్తేనే కొంచెం మనకి ఇబ్బంది.
మన్నేరు దగ్గర ఇప్పుడు ఏదైతే పెరల్ డిస్టెన్స్ ఉంది, అక్కడ ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టినట్లయితే కొన్ని గ్రామాలకు మంచినీటి సౌకర్యం కూడా ఏర్పడుతుంది. మా చెరువుకు అయితే నీటి సమస్య లేకుండా పోతుంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల నీటి లిఫ్ట్ చేస్తే పంటలు పండేదానికి అవకాశం ఉంటుంది. రెండు అడిగాను. ఒకటి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ అయితే మెన్షన్ చేయలేదు. మొదటిదైతే డివేట్ అయ్యారు, అసలు ఇష్యూని వదిలేసి వేరే ఇష్యూగా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అది కొంచెం దయచేసి పరిశీలనకు తీసుకొస్తుందిగా కోరుతున్నాను.
సార్ ఆడిట్ చేసిన కూడా సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ సాటిస్ఫైడ్ అని ఉన్నాయి. మిగతా around thirty percentage dissatisfied cases ఉన్నాయి. అంటే వారు పరిష్కరించినాక సాటిస్ఫై కాలేదు. సో దీనికి కూడా సార్ ఒక ఒక ఒకే పర్సన్ మాక్సిమం అంటే fifty two cases same application పెట్టిన కేసెస్ కూడా ఉన్నాయి. కొన్ని ఇది సరిగా పరిష్కరించినా కూడా మళ్ళీ మళ్ళీ పెటిషన్స్ పెట్టి ఉన్నారు. అలాంటి ఒక ఫైవ్ సెవెంటీ సిక్స్ మెంబర్స్ ని కూడా గుర్తించడం జరిగింది. సో ఇవి అన్ని కూడా మనకి స్టేట్ నుంచి దీని మీద ఫోకస్ చేస్తున్నారు కాబట్టి అందుకే ఎక్కువ స్ట్రిక్ట్ గా దీన్ని చేస్తున్నారు.
కావాల్సినటువంటి సమావేశం మనం చేద్దామనుకున్నాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడింది. అయితే ఈరోజు మనం ఈ సమావేశం ప్రారంభించుకునేటువంటి సందర్భంలో ఒక విషయం మనం ముందుగా ప్రస్తావన చేసుకోవాలి. ఇవాళ ఉగ్రవాదులతో పోరాటం చేసేటువంటి ప్రక్రియలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ ఏకమై దీనికి ఈ దేశంలో ఒక మతం, ఒక కులం, ఒక ప్రభుత్వం, ఒక పార్టీ అనేది లేకుండా ఏకతాటిగా మన దేశ దేశాన్ని రక్షించుకోవడానికి, దేశ భద్రతను కాపాడుకోవడానికి కొందరు ఉగ్రవాద సంస్థలతో ఈ దేశం మీద దాడి చేసేటువంటి సందర్భంలో మనం అందరం కలిసి వాళ్ళ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతూ దేశాన్ని కాపాడుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. గడిచిన నాలుగు రోజులుగా మన దేశానికి సంబంధించినటువంటి భద్రతా దళాలన్నీ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అనేక రకాలుగా ఇబ్బందులు ఎదురవుతున్నా ఎదురొడ్డి పోరాడుతూ ఉన్నటువంటి భద్రతా దళాలకి మన మద్దతును ప్రకటిస్తూ, అదేవిధంగా ఈ దాడుల్లో మొట్టమొదట జరిగిన దాడి పెహల్గాం దాడి, అందులో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం, చంద్రమౌళి గారు అలాగే మధుసూదన్ రావు గారు. అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఉగ్రవాదం అయిన పోరాటం కొనసాగుతూ ఇవాళ మన రాష్ట్రం మనం కోల్పోవడం జరిగింది. మనం జరుగుతూ ఉన్నటువంటి ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉంది. మనం ప్రభుత్వానికి, భద్రతా దళాలకు పూర్తి మద్దతును ప్రకటిస్తూ తీర్మానం చేస్తాం. మొదటి తీర్మానం జిల్లా కలెక్టర్ గారిని ఆ విధంగా తీర్మానం దీనిలో తయారు చేసి పెట్టమని వారికి ఆదేశాలు ఇస్తూ, చనిపోయినటువంటి ఉగ్రవాదుల చేత చనిపోబడినటువంటి చంద్రమౌళి గారు, మధుసూదన్ రావు గారితో పాటు రక్షణ దళాల్లో పనిచేస్తున్నటువంటి మురళీ నాయక్ కూడా మనం అందరం సంతాప సూచకంగా వారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా సంతాపాన్ని తెలుపుతూ ఆ కుటుంబాలకి మన పూర్తి యొక్క సానుభూతిని తెలియచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ రెండు నిమిషాలు మౌనం పాటిద్దామని చెప్పి.